ఏంది వచ్చినావా?
ఆ?
ఇల్లందు పోయి వచ్చినావా?
వచ్చినా, కనబడతలేదానే?
ఏం పట్టుకొచ్చినావు?
వచ్చినా, వచ్చినా, వచ్చినా మాడతా వచ్చి వచ్చిని ఊకెందుకు దయ లేక ఊక పడతా వచ్చినా, వచ్చినావని.
అయ్యో, నేను ప్రేమతోటి వచ్చినావా అనే ఏం పట్టుకొచ్చినావు? చెప్పులు తెమ్మన్నా కదా అన్న.
ఆర్టీ బస్సులో సుఖం ఉంది పండుకున్న దానికి. ఆ ఇంటికి సుఖం, ఇంత సుఖం లేదు నాకైతే.
ఏమన్నా మళ్ళీ ఒకసారి అను.
అలా హాయిగా పండుకొని రావచ్చు. ఇంటికి ఇంత సుఖమే లేదు నాకైతే.
దేనికి అంత మాట మాట్లాడతాను?
వాడు చెప్పులు తెచ్చిన, వాడు చెప్పులు తెచ్చిన.
ఎవరికి బావ చెప్పులు తెచ్చింది?
నీకు తెమ్మన్నాగా.
అయ్యో, నా మంచి బంగారం, ఏం బాగానే తెచ్చినావు చెప్పులు, కానీ ఏమో ఊక్కుంటా ఊక్కుంటా వచ్చినావు. పొద్దుగాల అంత పోయినావు, 8:30 బస్సుకు పోయినావు.
ఆ.
ఆ? 8:30 బస్సుకు పోయి ఇప్పుడు వచ్చినవేంది? నైట్ 8 అవుతుంది.
ఎవరు, ఎవరు?
నువ్వు ఇల్లందు పోయి ఏం చేసినావు?
మార్కెట్ మొత్తం తిరిగి వచ్చిన, ఒక్క చెప్పులు షాప్ అన్ని బంద్ ఉన్నాయి.
గియాల చెప్పుల షాప్ ఎందుకు బంద్ ఉంటదయ్యా?
ఆ?
ఆ? ఏమో కందని మిటికరిస్తానవు, అంత మనిషి ఎట్నో ఉన్నావు, నాకు గింత అర్థమైతలేదు ఏంది నీ ఆరాటము? ఏమో చెప్పులు చెప్పులు అన్నావు, ఎంతైనా చెప్పులు కాస్త మంచిగానే పెళ్ళ మీద
250 రూపాయలు అయినాయి.
బాగా గుండె ధైర్యంతో పెళ్ళ మీద ఇంత ప్రేమతో బాగా తెచ్చినావు నువ్వు చెప్పులు.
250 రూపాయలు అయినాయి.
అంతేనా?
ఆ, ఎంత ఇచ్చినావు నువ్వు?
ఏది బాబా, 5000 పట్టకపోయినా మిగతా సామాన్లు తెస్తానన్నావు, ఏమైంది?
ఆ?
ఆ? కాదు, చెప్పులు తేరా అంటే 100 రూపాయల చెప్పులు బట్టి రెండు మూడు వందలు
మరి ఇంకేం కావాలి? ఇంకేం కావాలి చెప్పు. ఏం తెమ్మన్నావు నువ్వు?
ఆ?
ఏం తెమ్మన్నావు?
చెప్పులు తెమ్మన్నా, ఆ, చైను తెమ్మన్నా, ఆ, చెవుల కమ్మలు తెమ్మన్నా.
ఆ. ఆ. ఆ.
మరి ఇక పైసలు పట్టకపోయి ఏం చేసినావు?
నేను ఆడదాన్నా? నేను ఆడదాన్నా?
ఆడదా?
ఏంది చెడ్డ ఏంది అది?
చెడ్డ కాదు. నన్ను తోలమంటాడు.
ఏ అబ్బా, అబ్బా, ఆగరాదే, అట్ట కొడతాను.
కాదు.
ఏం కావాలి చెప్పు.
నేను పోతా.
నీకేం కావాలి?
నాకు చైను చీర కొనుక్కరమ్మని చెప్పిండా?
ఆ?
ఆ, చైను, చెప్పులు, చీరలు, గాజులు కూడా అన్నా. నాకు ఇంక అవి చేయకుండా ఈ ఉత్త చెప్పులు పట్టుకొని లింగో లింగో అని వచ్చినావు.
నువ్వు ఫోన్ ఏం చెప్పినావు నాకు?
చీర కూడా, చీర కూడా కావాలని చెప్పిన నేను.
ఫోన్లో ఏం చెప్పినావు?
అగా, నన్నే కొడతానా?
ఫోన్లా?
చేతిలో ఒక పప్పు గుత్తి.
ఫోన్లా, ఫోన్లా, అబ్బా.
కొట్టుడు.
వాయా, వాయా, వాయా. అమ్మా, అయ్యో, వాయా.
5000.
బొక్క ఇరుగుతుందా, బొక్కలు?
ఏం బొక్క? బొక్క ఎందుకు బొక్క ఇరిగిన ఆపరేషన్ చేసి బెడ్ మీద పడి నీకు అన్ని సేవలన్నీ నేను చేస్తా గాని.
ఎవరైనా మొగోని చెట్టుతో కొడతదా అని ఎవడన్నా?
ఆ?
ఎవరితోనా కొడతదా అని?
ఎందుకు కొట్టదే?
కొడతారా అని? చేసుకున్న భర్త కొడతారా అని?
చేసుకున్న భర్తవు.
ఆ? ఈ ఈ తెడ్డు చేయించి 15 సంవత్సరాలు.
నువ్వు కొడతావు. 15 సంవత్సరాలే అని పెట్టుకున్నావు. దేనికి వచ్చినావు? నేను తెమ్మన్నది ఏంటిది? నువ్వు చేసింది ఏంటి? 5000 పట్టుకొని పొద్దుగల పోయి నైట్ 8
లాడ్జిలో పండుకొని వచ్చిన.
నీకు అది కూడా ఉన్నది అలవాటు?
ఆ?
లాడ్జీలలో పండుకునే అలవాటు ఉందా?
ఉండదా నిద్ర లేకపోతే?
నీకు సిగ్గు అనిపిస్తలేదా?
ఇంటికనే ఇంటికాడ పండనిస్తావా?
పెళ్ళాం, పిల్లలు, ఎందుకు? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంట్లోనే పంటారా? మళ్ళీ లంచ డ్రామాలు తెంగుకుంటా బోకర కత్తలు పట్టరా బోకరోడు.
నేను అందుకనే నిన్ను ఏరే పెళ్లి చేసుకుంటా చెప్పిన.
మళ్ళీ ఒకసారి అను.
నేను ఏరే పెళ్లి చేసుకుంటా.
ఎప్పుడు? నేనే ముందు నిలబడి పెళ్లి చేస్తా.
నాకు వద్దు.
మరి పెళ్లి అన్నావు, మరి నాకు వద్దని అంటాను. నీ ముఖానికి ఇంకొక పెళ్లి నీకు ఈ కర్రలతో కొట్టుకుంటా, నీకు తన్నుకుంటా.
బా బా వద్దే వద్దే అమ్మ అమ్మ అయ్యా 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 వద్దే వద్దే, కొంచెం ఆగే కొంచెం ఆగే.
పిల్లలు కాదే నీకు ఆయవనంగా వెనక సీటు తునికి పన్నంత కూడా లేదు నీ వెనక పిల్లలు.
ఆ?
ఎందుకు బావ టెంపరు?
అంటే నాకు లేదా?
నీకు వెనక సీటే చక్కగా లేదు, నీకు ఇంకొక పెళ్ళం కూడా అవసరం ఉంటుంది.
బక్కానికే బొక్కల బలం ఉన్నది.
ఏంది అర కేజీ అంత మాంసం కూడా లేదు నిన్ను గీతే. అంత టెంపర్ తెంగుకుంటా నేను పోయి పోయి సిటీకి పోయిండవ, పట్నం పోయి పంది పీ పట్టుకొచ్చినట్టు పట్నం పోయి ఎంత చెప్పులు ఒకటి పట్టుకొని లింగం లింగం వచ్చిన మిగతా సరుకులన్నీ ఏమైనా చీర చీర పట్టుకురమ్మని చెప్పిన.
పిచ్చి గుద్ద పిచ్చి గుద్దలాని అని ఇవి ఒరిజినల్ చెప్పులు.
ఎల్లుండి పెళ్లి పోయేది ఉన్నది. అరే నువ్వు ఒరిజినల్ అని నేను అనట్లే.
రామ్మా, ఎందుకు కొడుతున్నావు అమ్మాయిని?
ఏం కొట్టుడు ఏం కొట్టుడు.
నువ్వే కొడుతున్నావు అమ్మాయిని.
కొంచెం రామ సాక్షి చేతురా. ఏం కొడతాంది
కాదు, ఇల్లందుకు 5,000 పట్టుకపోయిండు. 5,000 పట్టుకపోయి చెప్పులు పట్టుకొని వచ్చిండు. ఎల్లుండి పెళ్లి పోయేది ఉన్నది, ఆ పెళ్లి బట్టలు గిల్లి బట్టలు చేయాలి.
ఇట్రా ఇట్రా.
ఆ పెళ్లికి నేను ఎల్లుండి పోయేది ఉన్నదన్న.
ఈ దొంగ రాజం కూడా బాగా కొడుతుంది, ఇది మంచిది కాదు ఇది.
నీకు సిగ్గు అనిపించలేదా?
అమ్మా
నువ్వు దొంగవా? నువ్వు దొంగవై నన్ను అంటావు?
కాదమ్మా, ఈ చెట్టుతో కొడుతుంది అని చూడే, దీంతో కొట్టింది చూడు.
మరి నువ్వు చెప్పే మాటలు బాగుందా మరి? ఓ, అంతగా ఎందుకు కొట్టినావా మరి?
కాదు చిన్నమ్మ గారు, 5,000 ఇచ్చిన.
ఈ చెప్పుల కోసం
ఆ,
పొద్దుగాల 5,000 ఇస్తే పెళ్లికి, ఇక పెళ్లి పోయేది ఉన్నది, బట్టలు తీసుకురా చెప్పులు తీసుకురా అంటే చెప్పుల సైజు చెప్పిన 8 నెంబర్ అంటే చెప్పులు ఒక్క జత పట్టుకొచ్చిండు.
ఆ.
5,000 పెట్టి నాట నువ్వు నాకు అవసరం లేదు, నాకు ఇంకొక పెళ్లి ఏదో చేసుకుంటా, ఆ పెళ్లిలో నేను కూడా ముహూర్తానికి తాళి కట్టుకుంటా అంటాను ఇంకో దాన్ని చూసుకొని.
వామ్మా.
అంటే మీరిద్దరు ఒకటే నా మీదకి
ఆ ఒకటైతే నీకు సిగ్గు అనిపించలేదా?
ఏ, కాదు కాదు కాదులే కానీ ఆ,
మీరు నువ్వు కొట్టావు ఎటు సెట్ ఎటు బయట నువ్వు కొట్టావు పుసుకున్నా.
మరి అట్లా చెప్తారా ఎవరైనా?
నాకు అట్లా చెప్తే నాకు ఎంత పౌరుషం రావాలి?
అడుగు.
చేసుకున్న పెళ్ళాన్ని కాదా చిన్నమ్మ గారు?
ఆ.
నాకు చేసుకున్న పెళ్ళానికి నాకు ఎంత పౌరుషం వస్తుంది?
నేను అంటాను కదా, నేను ఏదో పెళ్లి చేసుకుంటా అంటే నాకు నీతో సంవత్సరం చేయని చెప్తా అంటే కూడా అట్లనే చేస్తాను. ఈ చెప్పుల కోసం నన్ను కొడుతుందా?
చెప్పులు 100 రూపాయల చెప్పులు తీసుకొచ్చి 250 అని చెప్పుతాండమ్మా.
మరి ఏమనుకుంటారు అట్లా తీసుకుంటే? నువ్వు అబద్ధం ఆడితే?
ఊకుంటేనా? ఓ పండు నాకు చీర తెమ్మన్నా, పట్టు చీర తెమ్మా.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు,
ఓ అమ్మ.
నాకు పట్టు చీర కావాలి, రేపు పెళ్లికి పోతానా.
ఏం కావాలి? ఇంకోటే ఇంకోటి చెప్పులు, చెప్పులు కొనేసి
ఇక అగో చూడు, అగో చెప్పులు,
ఆ, పట్టు చీర ఏది మరి?
చెప్పు.
పట్టు చీర తెలియదు చిన్నమ్మ, 5,000 ఇచ్చిన.
ఓ అమ్మ.
ఓ 2,000 పట్టు చీర తెచ్చుకొని 3,000 ఖర్చు పెట్టుకొని వచ్చింది.
ఆ, ఇవి 2 రూపాయల చెప్పులే ఇవి.
నువ్వు కదా
2,000 పోయినాయి, ఏడ
ఎట్లా పోతాయి?
ఎట్లా పోతాయి
పోయినాయి దొరకట్టు. అందుకే నీకు అబద్ధం ఆడతానా?
మరి?
2,000 బస్సు
కాదు చిన్న, తాగి పండుకున్నవా అని అన్నాడు కదా.
నేను వింటానా?
నేను బస్సులో హాయిగా పండుకున్న, ఆర్టీసీ బస్సులో పండ నాకు సుఖం ఉన్నదేనా నువ్వు?
నీకు పెళ్లి కావాలి ఇప్పుడు?
ఆ సుఖం ఉంటే ఎవరు జేబు కొట్టేసిండు పైసలు?
కాదు, ఏమంటున్నారు?
ఆ, నీకు పెళ్లి కావాలా?
చేసుకుంటా.
ఏడ ఉందా అమ్మాయి?
ఆ?
ఆగో
నువ్వు చూడు, నువ్వు చూడే, ఎక్కడక్కడ చూడు.
ఏడ ఉంది? ఆ? నేను ఏడ పోయి చూసాను?
అగో చూడు.
ఆ వద్దు, నువ్వు చెప్పు ఎందుకు వద్దు అడుగు.
అయితే నాకు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు.
ఆమె ఎందుకు వద్దు?
ఇప్పుడు నీకు నేను నచ్చక ఇంకో పెళ్లి చేసుకుంటానంటావా?
ఆ,
చేసుకుంటా.
అయితే పెళ్లికి పట్టు చీర కొనుక్కరమ్మంటే గిట్ల అంటానంటే నేను ఏం చేయను చిన్నమ్మ గారు చూడు.
నాకు ఇగో ఈ మధ్యలో మనిషిని పెట్టుకుంటా.
ఆ,
ఈమె సాక్షి నా పెళ్లికి.
ఆ.
అంతేనా?
ఆ, నన్ను కొట్టినందుకే నీకు శిక్ష అదే, నీకు శిక్ష అదే పెడతా.
అంతే ఏ
నన్ను బతిలాడుకో, లేకపోతే నీకు సమాధానం లేదుగా.
వాయ్యా.
అంతేనా బావా?
మా
ఇద్దరు పిల్లలు కాదే, ఇంకొక రెండు నడుము మించాలి, రెండు దెబ్బలు కొడితే కిడ్నీలకు ఎఫెక్ట్ వస్తుంది.
బాయింది మా తాగింది.
కానీ ఇంకొక మా తాగిన మొత్తం ఇచ్చకపోయింది. రెండు మా పడుకు రెండు బీర్ సీసాలు తెస్తే కానీ.
సరే కానీ, సరే సరే కానీ నేను పొద్దునాక పోయి వచ్చిన గింత మంచిల్లో గింత బువ్వ పెడతాను లేదు.
సర్లే అమ్మా, ఇక మొగుడు కదా, తాళి కట్టిన భర్త ఆయన మాట్లాడు.
అమ్మా తాళి కట్టినోడే కానీ గిట్ల అంటాడా అమ్మా?
నేను ఎన్నో అంట, నేను ఎన్నో అంట, అది నిజం నమ్ముతుంది, అది పెళ్ళి అంటే నిజం నువ్వు చెప్పురా కొంచెం.
ఏమో నమ్మొచ్చు, ఎవరైనా పట్టుకొస్తావు.
ఏమో పోయి పోయి వచ్చి నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అని చేతులు ఎత్తారు.
ఆ, నేను కూడా భయపడే వాళ్ళు.
నాకెంత పౌరుషం ఉంటది చిన్నమ్మగారు, నాకెంత కోపం ఉంటది ఇక చూసుకో.
ఇంక నేను ఇప్పుడు నా నిజం నమ్ముతూ వద్దంటావా ఇక నా విషయాలుగా?
మరి నువ్వు సరదాగా అన్న మాటలు సరదాగా చెప్పుకోవాలని నిజం అనుకోని పప్పు గుత్తి అనుకొని ఒళ్ళు చింతపండు చేసి దాంట్లో ఉన్నాడు చిన్నమ్మ గారు.
నేను కూడా బదా బదా దెబ్బ నీళ్ళు పడితేనే నేను ఊరుకొచ్చి ఎందుకు కొడుతున్నావు అని నేను చెప్పిన అట్లా కొట్టొచ్చా?
సరే చెప్పే చెప్పే చెప్పే, లాస్ట్ ఒక మాట చెప్పే.
అమ్మ మరి పోయి పోయి వచ్చినోడు ఉత్తగానే సరదాగా అన్ననే మమత.
నువ్వు అనరా మరి. పెళ్లి చేసుకుని వద్దా?
ఆ
పెళ్లి చేసుకుని వద్దా?
వద్దులే అయ్యా, ఇద్దరు పిల్లగాళ్ళు ఉండరు, ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు, పెళ్ళం ఉంది.
వద్దంటుంది. ఇక నన్ను మారు, నన్ను కొట్టినావు అనుకో పెళ్లి చేసుకుంటా మళ్ళీ నేను.
పప్పు గుత్తే ఉన్నది నా చేతుల.
ఆ.
చింతపూల అగ్గానికి రెండు చింత బరిగలు అందుకుంటే చింతపూల అగ్గాలు అవుతాయి.
ఏ దా చూసుకుందా దా,
వామ్మ
ఇప్పుడు చింతపూల అగ్గాలు అవుతాయి బాగా.
చూసుకుందా దా
అంతేనా? చూసుకుందాం చూసుకుందాం అంటున్నావు
వామ్మ వామ్మ
దా
ఏంది? అగ చూడు,
వామ్మ వామ్మ
దా
చిక్కలు పట్టుకుంటావా?
వామ్మ వామ్మ
దా పట్టుకుంటా
ఏ చిక్క పట్టు చూస్తా. పప్పు గుత్తి అనుకున్నా నాకు లేదు.
వామ్మ, వద్దు వద్దు వద్దు, ఆగు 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 ఆగండి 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 ఆగండి, వద్దు వద్దు.
పట్టుకుంటా. ఆ, నువ్వు చెప్పు అమ్మ కొంచెం పెద్ద నువ్వే పెద్ద మరి చెప్పు. తప్పు ఎవరు చెప్పి ఇట్లే
చెప్పు చిన్నమ్మ గారు, పెళ్లికి పట్టు చీర తీసుకొని రా, చెప్పులు కొనుక్కొని రా అని 5,000 ఇచ్చిన.
తప్పు.
నువ్వు 1000 రూపాయల ఖర్చు కూడా పెట్టుకోవాలి, మిగతా పైసలు ఎన్నో పోయినాయి అని అంటే నేను ఎట్లా నమ్ముతా?
రేపు నువ్వే రేపనేది నువ్వే నాకు, నువ్వే మాకు సమాధానం చెప్పి ఒప్పి
సరే నమ్మినవనుకో.
అవును కానీ నువ్వు కూడా మంచిగా ఉండాలి బాబు.
పొద్దుగాల. సరే.
పోయొచ్చినాడు నేను ఇంకో పెళ్లి చేస్తాను అనుకో, నాకెంత పౌరుషం అంత పప్పు గుర్తు పెట్టిన చేతిలో ఏం దొరకక
పిల్లలు పిల్లగాళ్ళు ఆ,
ఓ
కారం వేసి కూడా కొట్టాలి.
అసలు లేదురా మొగడా అంటే ఏందో అన్నట్టు నాకు ఈ శాస్త్రానికి వచ్చి కూర్చున్నావా?
ఇగో ఈ కాలంలో ఆడోళ్ళు కారం వేసి కూడా కొడుతున్నారు.
ఓ మంచి నీళ్ళు లేవు.
కాలేజ్ కూడా కొడతారా?
ఆ, వా
మంచి ఐడియా చెప్పినావు చిన్నమ్మ, మంచిగానే ఇంత కారం పోసనే కొడతా.
బాబా, నువ్వు నిజంగా వేసావు, నువ్వు నిజంగా వేసావు.
మరి చెప్పు మళ్ళీ ఇంకొకసారి అన్నప్పుడు అదే, ఇంకొకసారి ఆ మాట
నా కొడుకు ఆగమవుతాడు. ఏదో ఉట్టిగా నా కొడుకు భయపెడతారు.
ఓ ఇది చేసేంత పని చేస్తుంది, ఇది మంచిదే కాదు ఇది.
అంటే అవుతుంది.
చేస్తే నేనే
మంచిగానే
నన్నేం కొట్టింది? నన్నేం కొట్టింది? నన్నేం కొట్టింది? నన్నేం కొట్టింది? నన్నేం కొట్టింది?
మీ ఇద్దరి మధ్య నాకు
నిన్ను కూడా కొడతా, మధ్య వస్తే. నువ్వు మంచిదాని కాదు నువ్వు.
ఆ.
దాంట్లో మారుతాను నువ్వు.
అబ్బా చూడు, నువ్వు నాకు సపోర్ట్ చేస్తాను అనమాట. కారం ఐడియా మంచిగా ఇచ్చిన ఇంకోసారి.
ఇగో ఇక నుంచి అయినా నీకు మంచి తెచ్చి పెడతాను. నువ్వు నోరు మూయి కొంచెం, గయ్యాలు గుమ్మలకు ఉండకు ఇక.
సరేలే.
అర్థమైందా? నడు, పడుకో, పడుకో ఇక.
ఇక చూడు చిన్నమ్మ, ఇగో ఇవన్నీ తెచ్చి.
అబ్బా, ఇటు నడు, నడు.
ఇక పోతా నా కూసో చిన్నమ్మ గారు.
ఉండు, పోయి నడు.
ఉండు, ఇక.
వామ్మో. ఇంక పో.
సరే.